రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి, మాజీ ఎంపీ, విశాఖ పార్లమెంటు వైసీపీ అభ్యర్థిని బొత్స ఝాన్సీకి విశాఖ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. విశాఖ పార్లమెంటు పరిధిలో ఏ మూలకు వెళ్లినా ఓటర్లు హారతులిస్తున్నారు. పూలమాలలు, గజమాలలతో ముంచెత్తుతున్నారు. శుక్రవారం నగరంలోని డాబా గార్డెన్స్, కృష్ణా గార్డెన్స్ పరిసర ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేసిన ఆమెకు ప్రతి చోట జనం జేజేలు పలుకుతున్నారు. మీరే మా ఎంపీ అంటూ స్వాగతిస్తూ హారతులిస్తున్నారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ లక్ష్మి ఇంటింటికి తిరిగి ఓటును అభ్యర్థించారు. నీతివంతమైన పాలనను 5 ఏళ్లు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి మళ్లీ సీఎం అయితేనే అభివృద్ధి కొనసాగుతోందని చెప్పారు. విశాఖపైన ప్రత్యేక దృష్టి సారించి పరిపాలనా రాజధానిగా జగనన్న నిర్ణయించారని అన్నారు. డాబా గార్డెన్స్ కమలా నెహ్రూ మున్సిపల్ స్కూల్లోనే తాను చదువుకున్నానని, మళ్లీ ఇక్కడ ఎన్నికల ప్రచారం చేయడం ఆనందంగా ఉందని చెప్పారు. ఎంపీగా ఎన్నుకుంటే పుట్టినిల్లైన విశాఖ రుణం తీర్చుకుంటానని భావోద్వేగంలో ప్రకటించారు.
రేపు ఓటు రూపంలో మా అక్క చెల్లెలందరూ మీకు ఏం చేయాలో వారు స్వస్థ చెప్తారని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఆలోచించండి, ఓటు చాలా విలువైంది. మనం ఇప్పుడే ఇంకా అధికారంలోని వస్తారో మాంతారో పక్కన ఉంచండి. మొదటే విధంగా లాక్కుంటే పేదవాడి తాలూకా పెన్షన్ కూడా ఈవేళ సరిగ్గా ఇవ్వకుండా లాక్కునేటప్పుడు రేపు ఈ సంక్షేమ ఫలాలు కూడా రాష్ట్రంలో వస్తే పేదవారికి దూరం పెట్టి మళ్ళీ పెత్తందారికి దోచిపెట్టే కార్యక్రమం జరుగుతుంది. దాన్ని మనం అడ్డుకోవాలంటే అందరూ మూకుమ్మడిగా ఇవాళ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు ఇచ్చి మన సంక్షేమ ఫలాలన్నీ కూడా మన అక్క విధంగా వెళ్ళాలని చెప్పని మరి మీ అందరికీ పిలుపునిస్తూ, మరి మీ ఆడపడుచుగా మీ అందరికీ మరొకసారి అర్థిస్తున్నాను. వాసుపల్లి గణేష్ గారు, ఆ పేరులోనే గణేష్, గణేష్ గారు అంటే మరి ఎక్కడైనా మనం మన హిందూ సాంప్రదాయం ప్రకారం గణపతిని దండం పెట్టుకుంటే ఏ పనైనా దిగ్విజయం. ఆయనని ఆయన పక్కనుండి ఆయన నమ్మితే ఏ పేదవాడి కష్టంకైనా వేళ ఆయన పరంగా ఉండి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తికి నిన్న జరిగిన మరి బోర్డు గల్లంత అయిందన్నారు. ఆ గల్లంత అయితే తెలిసిన వెంటనే మరి గణేష్ గారు కానీ, గురువు గారు కానీ, నేను కానీ అక్కడికి వెళ్ళాం. మరి వాళ్ళు వెంటనే తెల్లవారి వారు ట్రేస్ అవుట్ అయ్యే వరకు ఆ రాత్రంతా కూడా ఆర్టిస్టులు కూడా దాని మీద శ్రమించి దానికి అవసరమైన వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారిని మళ్ళా అందరినీ సురక్షితంగా ఈ రోజు మళ్ళా వాళ్ళ కుటుంబాలకు అందజేసి వాళ్ళ ఓట్లకు అవసరమైన వాటిని కూడా మేము తప్పనిసరిగా ప్రభుత్వం తరఫున వారికి అందజేస్తామని, వారి మానసిక సైన్యం మరి వేటకి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఒక 2 వారాలు 3 వారాల వరకు కావాల్సింది కూడా ఆదుకుంటామని చెప్పి సందర్భంగా మనం తెలియజేస్తూ ఇట్లాంటివన్నీ చేసిన ప్రభుత్వం ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాసుపల్లి గణేష్ గారు, కొండ గురువులు గారు, వారి ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్కరూ, శ్రీవాసరావు గారు, ప్రతి ఒక్కరు కూడాను, మేయర్ గారు, మరి మీ కార్పొరేటరు, మరి మెంబర్ గారు అందరూ కూడాను మీ తాలూకా కష్ట సుఖాల్లో పాల్పంచుకోవడానికి ఒక అవకాశాన్ని ఇవ్వాలంటే మరి ఈ ఝాన్సీ కూడా మీ తాలూకా అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించి మీ తాలూకా సమస్యని పార్లమెంట్ లో జరగడానికి అవకాశం కల్పించమని మరొకసారి మీ అందరికీ కూడా సమయంగా మనం చేస్తూ మీ అందరి తాలూకా రెండు ఓట్లు కూడా గణేష్ గారికి, మరి నాకు ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి మరొకసారి అభివృద్ధి.